ప్రేమ ఎప్పుడు పుడుతుంది అంటే, మంచి ప్రేమ అనేది సహజంగా మరియు హృదయపూర్వకంగా పుట్టే భావన. అది వ్యక్తుల మధ్య పరస్పర గౌరవం, అర్థం చేసుకోవడం, విశ్వాసం మరియు నిజమైన అనుబంధం ఉన్నప్పుడు పుడుతుంది. మంచి ప్రేమ ఎప్పుడు పుడుతుందంటే, స్వీయగౌరవం మరియు స్వీయచైతన్యం ఉన్నప్పుడు. అంటే మీరు మీను ప్రేమించుకుంటే, నిజమైన ప్రేమను అర్థం చేసుకోవడమే కాకుండా దానిని అందుకోవడానికి సిద్ధంగా ఉంటారు. నిజాయితీతో సంబంధాలు ప్రారంభమైనప్పుడు, ఆ ప్రేమ సంబంధం ఎటువంటి అబద్ధాలు లేకుండా స్వచ్ఛంగా ఉంటే మంచి ప్రేమ పుడుతుంది. తనతో తాను సంతోషంగా ఉన్నప్పుడు అంటే ప్రేమ అనేది ఇతరులను సంతోషపెట్టడం కంటే ఇద్దరూ కలిసి ఆనందించగలగడం. పరస్పర గౌరవం ఉన్నప్పుడు అంటే సంబంధంలో ఇద్దరూ ఒకరికొకరు గౌరవం చూపినప్పుడు ప్రేమ మరింత బలంగా పెరుగుతుంది. సమయానికి స్వేచ్ఛనిచ్చినప్పుడు అంటే ఒత్తిడి లేకుండా సహజమైన అనుబంధం ఏర్పడినప్పుడు మంచి ప్రేమ ఎదుగుతుంది. కష్టసుఖాల్లో తోడుగా ఉన్నప్పుడు ప్రేమ మాత్రమే కాదు, నమ్మకంతో కూడిన మద్దతు కూడా ఉండాలి. మంచి ప్రేమ పుడటం అనేది ఒక సాధారణ సంఘటన కాదు, అది ఇద్దరు వ్యక్తుల హృదయాల మధ్య సమన్వయం ఉన్నప్పుడు ఏర్పడే అమూల్యమైన అనుభూతి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.